అలా రెండో అధ్యాయంగా తులసీదాసు గారు కాశీపట్టణం చేరడము, చేరిన వెంటనే అక్కడ తులసీ ఘాట్ అనే ఘాట్లో కూర్చుని ఈశ్వర స్మరణ, రామస్మరణ తప్ప ఇంకొకటి లేకుండా నిత్య రామస్మరణే చేస్తూ ఉండేవారు. ఇంత చేస్తూ ఉంటే ఆంజనేయ స్వామి కృప, హనుమంతుల వారి యొక్క కృప, ఆ శ్రీరాముడి యొక్క కృప చేత అక్కడ వచ్చే భక్తులందరూ ఈయన్ని చూసి ఏ మహాతపస్వియో ఇక్కడొచ్చి కూర్చున్నాడు, చాలా విశేషమైన దివ్య రూపంతో ఉన్నాడని ఈయన సేవ కూడా చేసుకుంటూ ఉండేవారు. అలా చాలామంది ఈయన్ని దర్శించుకోవడం, ఈయనతో పాటు రాముడి యొక్క భజనలు పాడడం ఇలా జరుగుతూ ఉంటే ఆ కాశీనగరంలో ఒక మహాతాంత్రికుడైన భైరవనాథుడనేవాడు కొంత కోపోద్రిక్తుడై ఇతని మీద, తులసీదాసు గారి మీద విపరీతమైన ఒక భ్రామరీ ప్రయోగం చేశాడు. ఆ ప్రయోగం వల్ల తులసీదాసు గారి యొక్క ఒంటి నిండా విపరీతమైన పెద్ద పెద్ద రాజపుండ్లు లాంటి పుండ్లు, మరియు ఆయన రెండు చేతులు చచ్చుపడిపోయాయి, కదలట్లేదు, కూర్చుందామంటే కూర్చోనివ్వట్లేదు, నుంచోలేరు, ఇంకా రకరకాలైన ఇబ్బందులు పడుతూ ఉండేసరికి ఆయనకి ఏం చేయాలో అర్థం కాలేదు. అలా కొన్ని రోజుల పాటు, అనగా 3 పక్షాల పాటు ఆయన నుంచునే ఉన్నాడనమాట. 44 రోజులు అంటాం దాన్ని. ఆ 44 రోజులు నుంచుని ఉండేసరికి ఇంకా ఆ బాధ తట్టుకోలేక ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తూ ఆయన పాడిన మొట్టమొదటిదే హనుమాన్ బాహుక్ అని అనమాట. ఈ హనుమాన్ బాహుక్ అనే స్తోత్రం ఆయన పారాయణ చేసిన వెంటనే ఆయన నోటి నుంచి వచ్చిన 44 శ్లోకాలు పూర్తయ్యేసరికి ఆయన శరీరంలో ఉండే రాజపుండ్లన్నీ పోయి ఆయన చేతులు పడిపోయాయి కదా, అవి కూడా సర్వసాధారణంగా బలోపేతంగా చేతులు మారిపోయి పరిపూర్ణమైన తేజస్సుతో వెలిగిపోసాగాడనమాట. అదే ఈశ్వరుడి యొక్క కృపచేత ఆ రాములు వారి సేవ తప్ప ఇంకొకటి తెలియకుండా ఉండేసరికి హనుమంతులు వారు వచ్చి రక్షించారు. అదే రాముడి సేవ చేస్తూ ఉండడం వల్లే అశ్రుధాటిగా హనుమాన్ బాహుక్ అనే స్తోత్రం వచ్చింది. ఆ హనుమాన్ బాహుక్ అనేది 44 దోహలతో ఉంటుంది. దోహలు అంటే శ్లోకాలన్నమాట. ఆ 44 శ్లోకాలతో ఉన్నది. ఎటువంటి అనారోగ్యం ఉన్నా సరే 9 రోజులు, 11 రోజులు లేదా 11 సార్లు ఆ దోహ పారాయణం చేస్తే ఎటువంటి రోగమైనా నిర్వీర్యమైపోతుంది అని అంటారు. అందుకే హనుమంతుల వారిని బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాఢ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాద్ భవేత్. హనుమంతుడి యొక్క స్మరణ చేస్తే ఇవన్నీ వస్తాయి. హనుమంతుడి యొక్క స్మరణ అంటే శ్రీరామ శ్రీరామ శ్రీరామ. రామనామం చేస్తే హనుమంతుల వారి స్మరణ చేసినట్టే, హనుమంతుల వారి స్మరణ చేస్తే రామనామం చేసినట్టే. బుద్ధిర్బలం, బుద్ధి యొక్క కుశలత, చతురత, వివేకత్వము రావడము, బలం, శారీరక బలం, మానసిక బలం, బుద్ధి బలం రావడం. దీన్ని సంస్కృతంలో కొన్ని చోట్ల కొన్ని రకాలైన బలాలు ఉంటాయి. దాన్ని ఎలా పిలుస్తామంటే మనోబల, బుద్ధిబల, జ్ఞానబల, యశోబల, ధైర్యబల, వీర్యబల, భక్తిబల, ఆయుష్యబల, ఆరోగ్యబల, ఐశ్వర్యబల, ఇలా రకరకాల బలాలు ఉంటాయి. ఈ బలాలన్నీ ఉంటే బలాల్లో ఏ ఒక్క బలం ఉన్నా సరే వాడు చాలా ధైర్యవంతుడైపోతాడు. అటువంటి బలాలు అన్నిటిని ప్రసాదించే శక్తి ఉన్నవాడు ఆంజనేయ స్వామి. అందుకే అష్టసిద్ధి నవనిధికే దాత అని హనుమాన్ చాలీసలోనే ఆయనే స్వయంగా తులసీదాసు వారే చెప్తారు. 8 రకాల సిద్ధులని, 9 రకాల ధనాన్ని, దాన్నే నవనిధి అంటాం కదా, ఇదివరకు చెప్పుకున్న నవనిధి గురించి. ఆ నవనిధుల్ని ప్రసాదించే మహానుభావుడు అని. బుద్ధిర్ బలం యశోధైర్యం. యశస్సు అంటే మంచి పని చేయడం వల్ల మాత్రమే వచ్చే ఏదైతే మంచి పేరు ఉందో అది. ఆ యశో ధైర్యము. ధైర్యము అంటే 2 రకాల భాషలో అర్థాలు. మనం తెలుగులో ధైర్యవంతుడు అంటే విపరీతమైన వీరుడు, శూరుడు, ఎక్కడైనా భయం లేకుండా వెళ్ళేవాడు అని ఒక అర్థం వస్తుంది. కానీ సంస్కృతంలో ధైర్యవంతుడు అంటే బుద్ధివంతుడు, తీవ్రమైన బుద్ధిశక్తి కలవాడు అని అన్నమాట. ధీహి అంటే బుద్ధి. అటువంటి వాడు, అటువంటి బుద్ధి కుశలతని కూడా పెంచేవాడు. ఎటువంటి భయాలు లేకుండా ధైర్యంగా సాహసంగా ఎక్కడికైనా మనలతో కూడా ఉండి మనల్ని వెంటుండి నడిపించేవాడు హనుమంతుడు. అటువంటి కృపని కలిగించేది హనుమన్నామస్మరణ అని అంటూ నిర్భయత్వం అరోగత. నిర్భయత్వం భయం అనేదే తెలియనివ్వట. ఆంజనేయ స్వామి భక్తులు ఎవరైతే, రామదూతలు ఎవరైతే ఉంటారో వారికి ఆంజనేయ స్వామి తోడే ఉండి భయం అనేదే తెలియకుండా చూసుకుంటాడట. నిర్భయత్వం. అలాగే అరోగత అంటే రోగాలనేవి అతని చెంతకు కూడా రావు. ఎటువంటి రోగము లేకుండా పరిపూర్ణమైన ఆరోగ్యవంతమైన శరీరాన్ని కలగడానికే అరోగత అని అంటారు. అజాఢ్యం వాక్పటుత్వంచ. అజాఢ్యము జడుడు అంటే బుద్ధి కుశలత ఉన్నా ఎక్కడ ప్రయోగించాలో తెలియనివాడు, ఎంత చదివినా చదువు తన పరీక్ష సమయానికి తనకి స్ఫురణకి రానివాడు, ఎటువంటి పని నేర్చుకున్నా 100 సార్లు ఆ పని చేసినా మళ్ళీ ఆ పనిలో తప్పిదాలు చేసేవాడు, వాడిని జడుడు అంటాడు. ఎందుకు పనికి రాకుండా ఉండేవాడు అని. అటువంటి వాడిని కూడా పూర్తిగా సరిచేసి బుద్ధి కుశలతతో పెంచగలిగిన వాడు. వాక్పటుత్వం. వాక్పటుత్వము అంటే మాటలతో ఎదుటివారిని మెప్పించగలవాడి దగ్గర నుంచి కవిత్వం అనే విషయం వరకు పరిజ్ఞానం ఉన్నవాడు, అశ్రుధాటిగా కవిత్వం కూడా చెప్పించగలిగిన వాడు అని. ఇవన్నీ వచ్చేవి ఎక్కడి నుంచి అంటే హనుమత్ స్మరణాత్ భవేత్. హం హనుమతే నమః, హం హనుమతే నమః, హం హనుమతే నమః.
శ్రీరామ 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 అని స్మరణ చేస్తూ ఉంటే ఆ స్మరణ వల్ల, హనుమంతుడి యొక్క కృప వల్ల బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగత అజాఢ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్ అని అంటారు. అలా అరోగత, ఎటువంటి రోగాన్నైనా నాశనం చేయగల మహాశక్తివంతమైనదే ఆ తులసీదాసు గారి చేతులు పడిపోయి ఒంటి నిండా రాచపుండ్లు వస్తే దాన్ని తొలగించడానికి పాడినదే హనుమాన్ బాహుక్ అని అంటారనమాట. దాన్ని హనుమాన్ బాహుక్ స్తోత్రం అని అంటారు. 44 శ్లోకాలతో ఉంటుంది. తదనంతరం ముస్లిం రాజుతో ఈ భైరవుడు వెళ్ళి రకరకాల చాడీలు చెప్పడం వల్ల ఆ తులసీదాసుని పట్టుకొచ్చి బందీ చేయమని చెప్తే బందీ చేసి ఆయన్ని కష్టపెడుతుంటే ఆ సమయంలో ఆ బంధ విమోచనం కోసమై కష్టం నుండి విముక్తి పొందడానికై రాముడు భక్తుడు కదా, తనకి వేరేం తెలుసు హనుమంతుని ప్రార్థించడం తప్ప, అందుకని హనుమంతుని ప్రార్థించిందే హనుమాన్ చాలీసా. గురువుగారిని ప్రార్థించుకుంటూ అక్కడ గురువుగారు అంటే స్వయం పరమేశ్వరుడు. తులసీదాసు గారి నోట వెంట ఇదంతా పలికిచ్చింది స్వయం పరమేశ్వరుడే అని ఆయనే స్వయంగా రామచరిత మానసులో కూడా చెప్పారనమాట. దాన్ని హనుమాన్ చాలీసాగా శ్రీ గురు చరణ సరోజ నిజ మనముకుర సుధారి అంటూ చెప్పుకుంటూ పరిపూర్ణంగా హనుమాన్ చాలీసా అప్పుడు 100 సార్లు ఆయన పారాయణం చేస్తే, స్వయంగా ఆయనే చేస్తే ఆయన బంధం నుంచి విముక్తిని చేయించాడనమాట ఆంజనేయ స్వామి వచ్చి. అలా స్వయంగా వచ్చింది. తదనంతరం కొంతకాలానికి రాములు వారి భజన అది చేస్తూ కాశీలో గడుపుతూ ఉంటే నిత్య అనుష్ఠానం చేసి ఆ అనుష్ఠాన జనాలను తీసుకెళ్లి దగ్గరలో ఉండే ఒక చెట్టు మొదట్లో పోస్తూ ఉండేవారు. ఆ చెట్టు పైన ఉన్న బ్రహ్మరాక్షసుడికి ఈ మంత్రజలాల వల్ల తన యొక్క శాప విమోచనం కలిగి మోక్షం కలిగే పరిస్థితి వచ్చి దైవ శరీరం కలిగిన తర్వాత తులసీదాసు గారి దర్శనం చేసుకుని తులసీదాసు గారికి చెప్తారు, మీరు రోజూ పోస్తున్న మంత్రజలాల వల్ల నా దోషం పోయి నా శాప విమోచనం అయ్యిందండి, నన్ను అనుగ్రహించారు, నేను ఏదైనా మీకు చేద్దాం అనుకుంటున్నాను, దయచేసి నన్ను అనుగ్రహించి నాకు ఏదైనా ఒక పని చెప్పండి, మీ గురించి నేను ఆ సేవ చేసి వెళ్తాను అని అంటే తులసీదాసు గారు స్వయం రామభక్తుడు తప్ప వేరే ఏ ప్రపంచం లేదు ఆయనకి. అందుకని ఆయన అడుగుతారు, స్వామి నీకంత శక్తి ఉంటే కనుక నాకు రాములు వారి దర్శనం చేయించవా అని అడుగుతారు. అప్పుడు ఆ బ్రహ్మరాక్షసుడు దైవ రూపంలో ఉన్న యక్ష కిన్నెరక రూపంలో ఉన్న ఆ బ్రహ్మరాక్షసుడు, స్వామి రాములు వారి దర్శనం చేయించడం నా వల్ల కాదు, నేను అంత శక్తివంతుణ్ణి కాదు, కానీ నిత్యము నువ్వు చేస్తున్న రామనామస్మరణ, రామ యొక్క సేవ, ఆ భజనలలో ఒక ఆయన ముసలాయన పొద్దున్నే వచ్చి కూర్చుంటాడు ఆ పారాయణ సమయంలో, మొత్తం అంతా అయిపోయేంత వరకు అక్కడే కూర్చుని రామనామస్మరణ చేస్తూ అందరూ వెళ్ళిన తర్వాత ఆయన వెళ్తాడు. ఒక పెద్ద ముసలాయన, సరిగ్గా చూడు, ఆయన కాలు పట్టుకో వదలకుండా ఆయన నీకు శ్రీరాములు వారి దర్శనం చేయిస్తాడు అని చెప్పారనమాట.
ఇక్కడ శ్రీరాములు వారి దర్శనం అవ్వడమే ఈయన జీవితంలో మూడో ఘట్టంగా, మూడో విశేషంగా జరుగుతుంది. రాములు వారి యొక్క దర్శనం దగ్గర నుంచి ఆయన జీవితం ఇంకొక రూపంగా మారుతుంది. ఇప్పుడు ఆంజనేయ స్వామి దర్శనం చేత ఆయన జీవన గమనంలో ఇంకొక పురోగతి చెందుతుంది. దాని విషయం కూడా తెలుసుకుందాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ.